ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు తమ్మర గోపన్న రచించినటువంటి జానకీ శతకంలో 12వ పద్యాన్ని చూస్తున్నాం. ఎచ్చటనేన్ కుపుత్రకులనేకులు పుట్టుచునుండ్రుగాక ఎటన్ మచ్చునకున్ జనింపదు కుమాత ఒకర్తుకయేన్ అటౌట నన్నచ్చపు ప్రేమదూచి మత్కృతాఘములెంచక ప్రోవు మంచు నీ విచ్చగదెల్పు మీరకు కులేశ్వరుతో దయయుంచి జానకి. ఆత్మసమర్పణ శతకం ఇది. శతకం అంటేనే ఆత్మసమర్పణ. తను చేసిన తప్పుల్ని క్షమించి తన నాథుడైనటువంటి రామచంద్రుడితో, రఘుకులేశ్వరుడితోటి తనను గురించి చెప్పమని ప్రార్థిస్తున్నాడు కవి. ఎచ్చటనే ఎక్కడైనా కూడా కుపుత్రకులనేకులు పుట్టుచునుండ్రు, వెధవలైనటువంటి కొడుకులు ఎక్కడైనా కూడా కుపుత్రకులు అంటే చెడ్డ కొడుకులు, తల్లిని చంపేవాళ్ళు, తండ్రిని చంపేవాళ్ళు, ఆ విధంగానే సోదర సోదరీమణులని చంపేటటువంటి వాళ్ళు సమాజంలో పెరిగిపోతున్నారు. మంచి కొడుకులు తక్కువ, కుపుత్రకులు ఎక్కువగా ఉన్నటువంటి సమాజం ఎక్కడైనా ఉంది. అమ్మా సీతమ్మ తల్లి, ఎక్కడైనా సరే కుపుత్రకులనేకులు పుట్టుచునుండ్రుగాక, ఎక్కడైనా కూడా చెడ్డ కొడుకులు కొల్లలు కొల్లలుగా పుట్టవచ్చు. కానీ కుమాత యొకర్తుకయేన్ మచ్చునకుంజనింపదు, చెడ్డ తల్లి అనేటటువంటిది ఎక్కడా కూడా ఉండదమ్మా తల్లి. కుమాత మాత్రం ఎక్కడా కూడా మచ్చుకైనా కూడా జనించదు. చెడ్డ తల్లి అనేటటువంటిది ఎక్కడా ఉండదు కదా. అందుమూలంగా అటౌట నన్నచ్చపు ప్రేమ జూచి, నా మీద స్వచ్ఛమైనటువంటి ప్రేమతో చూసి మత్కృతాఘములెంచక ప్రోవు మంచు, నేను చేసినటువంటి పాపాలు ఏవి కూడా లెక్క పెట్టకుండా నన్ను కాపాడమని నీ విచ్చగ తెలుపు మీ రఘుకులేశ్వరుతో దయయుంచి జానకి, నీవు మనస్ఫూర్తిగా ఆ రామయ్యతో చెప్పు తల్లి అని ప్రార్థిస్తున్నాడు కవి. ఎచ్చటనేన్ కుపుత్రకులనేకులు పుట్టుచునుండ్రుగాక, ఎటన్ మచ్చునకున్ జనింపదు కుమాతయొకర్తుకయేన్ అటౌట నన్నచ్చపు ప్రేమ జూచి. నేను చెడ్డ కుమారుణ్ణే, కానీ నువ్వు మంచి తల్లివి. అందుమూలంగా నా మీద స్వచ్ఛమైనటువంటి ప్రేమను ప్రదర్శించి నా పాపాలన్నింటినీ కూడా కడిగివేయమని ఆ రఘుకురేశ్వరుడితోటి చెప్పు తల్లి అని ప్రార్థిస్తున్నాడు కవి. స్వస్తి.